శుభోదయం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ స్పెషల్ కార్యక్రమంలో ఆగస్టు 15th, జనవరి 26th ఈ రెండింటికి జెండా ఆవిష్కరణకు సంబంధించి తేడా ఏంటి? ఆగస్టు 15న జెండాను ఆవిష్కరిస్తాం, జెండాను ఎగరవేస్తాం. అలాగే జనవరి 26వ తేదీన కూడా జెండాను ఎగరవేస్తాం. ఎవరిని అడిగినా ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే అండి, అందుకనే జెండా ఎగరవేస్తున్నాం. జనవరి 26 రిపబ్లిక్ డే అండి, మనకి చట్టసభలు శాసనాలు ఏర్పడినటువంటిది కాబట్టి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, ఈ రెండు అంతేనండి అని అంటారు. కానీ ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయండి. ఆగస్టు 15 నాడు జెండా ఆవిష్కరించడానికి, జనవరి 26 నాడు జెండా ఎగరవేయడానికి తేడా ఏంటో తెలుసా? ఖచ్చితంగా అన్నీ తెలిసిన మేధావులం, తెలిసి తప్పులు చేయొద్దు, తెలవకపోతే తెలుసుకొని సరిదిద్దాం, మర్చిపోవద్దండి. తెలిసిన వాళ్ళు సరే, ఇది ముఖ్యంగా తెలవని వాళ్ళ కోసం తెలుసుకుంటారని ఒక ఉబ్బలాటంతో తెలియజేస్తున్నాను. తొందరగా చదివేస్తానండి. ఆగస్టు 15 1947 స్వేచ్ఛావాయువులు పీల్చుతూ భారతదేశం స్వాతంత్ర్యం పొందింది కదా, అందుకే ప్రతి ఏటా ఆ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనం. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగరవేసి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి అలాగే 1950 అంటే 1950 జనవరి 26న దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రతి ఏటా ఈ జనవరి 26వ తారీఖు నాడు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామండి. ఈ రోజున దేశవ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఒక్కటేనండి. ఆగస్టు 15న జెండా ఎగరవేయటానికి, జనవరి 26వ తారీఖు నాడు జెండా ఆవిష్కరించడానికి మధ్య స్మాల్ డిఫరెన్స్ ఉందండి, చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏంటో ఒకసారి తెలియజేశాను. ఆసక్తి గల వారు వినండి. మరి నిజంగానే మరి తెలిసిన వాళ్ళైతే కనుక ఇంకొకసారి పునశ్చరణ చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగరవేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఆగస్టు 15 రోజున జాతీయ పతాకాన్ని స్తంభం ఏదైతే పోల్ ఉందో ఆ జాతీయ జెండా ఎగరవేసే పోల్ స్తంభం ఆ దిగువన కడతారండి పతాకాన్ని. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్ర్యాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు.
మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను క్రిందకి దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగరవేశారు. స్వాతంత్రం వచ్చిందని తెలియజేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగురవేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక గణతంత్ర దినోత్సవం అంటే జనవరి 26, ఆ రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఆగస్టు 15న ప్రధానమంత్రి అయితే జనవరి 26న రాష్ట్రపతికి ప్రాతినిధ్యం ఉంది, ప్రాతిపదిక ఉంది. జనవరి 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి, 15th స్తంభానికి కింద భాగంలో, మరి జనవరి 26వ తారీఖు నాడు త్రివర్ణ పతాకాన్ని పై భాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు, పైదాకా వెళ్ళదండి. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వాతంత్రంగా ఉందని, స్వతంత్రంగా ఉందని తెలియజేస్తుంది ఇది, ఈ సింబల్. ఈ రెండు తేదీలలో జెండాను రెపరెపలాడిస్తూ ఉంటాం మనం. ఇక చిన్న సూచన ఏంటంటే జనవరి 26 నాడు జెండాను ఆల్రెడీ కర్ర పోల్కి పైన కట్టి ఉంచుతాం మనం, ముందే ఆ ఏర్పాట్లు చేసేస్తాం. కానీ ఆగస్టు 15వ తేదీన జెండాను కింద నుండి పైకి లాగుతాం అనేది ఇక్కడ గమనించాలి. రెండింటికి తేడా ఉందండి. టీచర్స్ కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, సినీ స్టార్స్ కానీ, లేకపోతే జాతీయ జెండా మీద మక్కువ ఉన్న వాళ్ళు కానీ, జాతీయ జెండాను ఎగరవేసే ప్రముఖులు కానీ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది. దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటుకు ప్రజలచే నేరుగా ఎన్నికైన దేశ ప్రధాని స్వాతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగరవేయటానికి, అలాగే గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడానికి ఒక రీజన్ ఉందండి. స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు కదా మరి 1947లో. మరి అప్పటికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు ఎవరు కూడా. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26వ తేదీన రాజ్యాంగం అధిపతి అయినటువంటి రాష్ట్రపతి రిపబ్లిక్ డే నాడు మహోత్సవం మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారండి. అయితే ఇక్కడ గమనించాల్సిన వ్యత్యాసం ఏమిటంటే, రాజకీయ నాయకులారా, ఓ స్వాతంత్ర సమర యోధులారా, స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ దినోత్సవం, గణతంత్ర దినోత్సవం వీటి మీద మక్కువ గల వాళ్ళారా ఇది గమనించండి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి జెండాను ఎగరవేస్తారు, ఫ్లాగ్ హోస్టింగ్ అంటారు దీన్ని. గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు, ఇది ఫ్లాగ్ అన్ ఫుర్లింగ్ అంటారు దీన్ని, ఫ్లాగ్ అన్ ఫుర్లింగ్ అంటారు. పైనేమో ఫ్లాగ్ హోస్టింగ్, కిందదేమో ఫ్లాగ్ అన్ఫుర్లింగ్. ఇంకొక వ్యత్యాసం ఏంటంటే స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వేడుకలు రెండు వేరువేరు ప్రదేశాల్లో జరుగుతాయండి. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 నాడు జెండా ఎగరవేసే కార్యక్రమం రెడ్ ఫోర్ట్ అంటే ఎర్రకోటలో జరుగుతుంది. మరి గణతంత్ర దినోత్సవం జనవరి 22 రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామంది ఈ దేశ పౌరులకు, ముఖ్యంగా ఈనాటి యువతకు, భవితకు ఎవరికీ తెలియదు. చాలామందికి ఏదో జెండా ఎగరవేతాం, రిపబ్లిక్ డే ఆగస్టు 15th అని అనుకుంటున్నాం, కానీ ఇంత వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పి తెలియదు. కాబట్టి ఈరోజు Naarumanchi నోట మంచి మాటలు తెలియజేశాను. చాలా క్షుణ్ణంగా, చాలా క్లుప్తంగా వచ్చింది, 6 నిమిషాలు మాత్రమే. చదువుకున్న వాళ్లకు చదువుకున్నంత మహదేవ, విన్న వాళ్లకు విన్నంత మహదేవ అన్నట్టుగా ఈ రోజున Naarumanchi నోట మంచి మాటలు ఓ చక్కటి విషయాన్ని, ఓ చక్కటి అంశాన్ని మీకు అందించానని చెప్పి నేను అనుకుంటున్నాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.